అండి అందరికీ నమస్కారం. సో మీరు చూస్తున్నారు మనకి ఇది వచ్చేసి మన జగ్గతండలో ఉన్నాం మనం. సో అన్న పేరు వచ్చేసి, మా మామ పేరు వచ్చేసి రవి. సో తను వచ్చేసి తన మిరప తోటకి మన ఏ టు జెడ్ అనేది స్ప్రే చేయడం జరిగింది. సో స్ప్రే చేసిన తర్వాత ఇది తన సెకండ్ స్ప్రేయింగ్ అనమాట. సో అంతకుముందు ఏ విధంగా అయితే మొక్క నాటారో అదే విధంగా ఉండడం జరిగింది. సో తను మొక్క నాటిన తర్వాత మనకి సైడ్ బ్రాంచెస్ కానీ అదే విధంగా చూసుకున్నట్లయితే గ్రోతింగ్ కానీ చాలా బాగా రావడం జరిగింది చెప్పి వారు అంటున్నారు. సో ఏంటంటే కొంచెం తనకి మాట్లాడడం కొంచెం ఇబ్బందిగా ఉండడం ద్వారా మనమే చెప్పడం జరుగుతుంది. సో ఇది ఏ టు జెడ్ యొక్క రిజల్ట్. సో మీరు చూడండి. సో ఇది వచ్చేసి మనకి జగ్గతండలో ఏ టు జెడ్ అండి రిజల్ట్. ఇది రాడికో వాళ్ళది, మనకి మహబూబాబాద్లోని విఆర్ అగ్రికల్చర్ సర్వీసెస్లో అందుబాటులో ఉంది. సో మనం ఎప్పుడైతే స్ప్రే చేసిన తర్వాత సైడ్ బ్రాంచెస్ కానీ అదే విధంగా చూసుకున్నట్లయితే గ్రోతింగ్ కానీ చూడొచ్చు. సో అంతకుముందు తన తోట మ- మిరప తోట వచ్చేసి నాటి ఏ విధంగా అయితే నాటారో అదే విధంగా ఉండడం మనం గమనించాము. దాని తర్వాత ఏ టు జెడ్ ఇచ్చాము. సో రిజల్ట్ అయితే ఇది మీరు చూడండి. సో ఇది మన ఏ టు జెడ్ యొక్క రిజల్ట్ అండి. సో రైతులు ఈ ప్రోడక్ట్ అనేది మనం వాడుకోవచ్చు. మామ, ఈ ప్రోడక్ట్ రైతులు వాడుకోవచ్చా?
వాడుకోవచ్చు, బాగానే రిజల్ట్ ఇస్తుంది.
ఓకే అండి, రిజల్ట్ కూడా బాగానే ఉందంటున్నారు. సో ఇలాంటి మరిన్ని అప్డేట్స్ వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. జై హింద్.